ఒడిశాలో జగన్నాథ రథయాత్రకు సన్నాహాలు ప్రారంభమయ్యాయి. ఈ యాత్ర ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలోని శుక్లపక్షం రెండో రోజున జరుగుతుంది. ఈ ఏడాది జూన్ ఏడు నుంచి ప్రారంభం కానుంది. జగన్నాథుని రథాన్ని లాగిన భక్తులు మోక్షాన్ని పొందుతారని ఒక మత విశ్వాసం ఉంది. అయితే ప్రయాణం పూర్తయిన తర్వాత ఈ రథాలు వాటి కర్రలకు ఏం చేస్తారు? ఈ రోజు తెలుసుకుందాం. జగన్నాథుడు అంటే విశ్వానికి ప్రభువు అని అర్థం. జగన్నాథుని శ్రీ మహావిష్ణువు అవతారంగా భావిస్తారు. రథయాత్ర రోజున జగన్నాథుడు తన అన్న బలభద్రుడు, చెల్లెలు సుభద్రతో కలిసి మూడు వేర్వేరు రథాలపై నగర పర్యటన కోసం బయలుదేరి వెళ్తాడు. అన్నదమ్ముల సోదరి కోసం ప్రతి సంవత్సరం కొత్త రథాలు తయారు చేస్తారు. భగవాన్ జగన్నాథుడు, బలభద్ర, సుభద్రుల రథాలు వేప హంస చెట్ల చెక్కతో తయారు చేస్తారు. ఈ చెట్లను జగన్నాథ దేవాలయం ఏర్పాటు చేసిన ప్రత్యేక కమిటీ ఎంపిక చేస్తుంది. వీరి పని ఆరోగ్యకరమైన పవిత్రమైన వేప చెట్లను గుర్తించడం. విశేషం ఏమిటంటే రథం యాత్రలో గోళ్లు, మేకులు లేదా మరి ఏ ఇతర లోహాన్ని ఉపయోగించరు. ప్రతి సంవత్సరం కొన్ని కుటుంబాల సభ్యులు మాత్రమే రథాలను నిర్మిస్తారు. ఈ పని కోసం వీరు ఎటువంటి ఆధునిక యంత్రాన్ని ఉపయోగించరు. వీరిలో చాలా మందికి అధికారిక శిక్షణ కూడా లేదు. ఈ వ్యక్తులు తమ పూర్వీకుల నుండి పొందిన జ్ఞానం ఆధారంగా ప్రతి సంవత్సరం ఖచ్చితమైన, ఎత్తైన, బలమైన రథాలను తయారు చేస్తారు. జగన్నాథుని రథయాత్ర ప్రధాన ఆలయం నుంచి మొదలై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న అతని అత్త ఇంటి గుండిచా ఆలయం వద్ద ముగుస్తుంది. ఇక్కడ జగన్నాథుడు ఏడు రోజులు విశ్రాంతి తీసుకొని ఇంటికి తిరిగి వస్తాడు. దీనినే బహుదా యాత్ర అంటారు. బలభద్రుడి రథం ప్రయాణంలో ముందు భాగంలో కదులుతోంది. సోదరి సుభద్ర రథం మధ్యలో, జగన్నాథుని రథం వెనుక ఉంటుంది. ఈ మూడు రథాలు చాలా పెద్దవి. వీటి సగటు ఎత్తు పదమూడు మీటర్ల నలభై రెండు అడుగులు. రథయాత్ర పూర్తయిన తర్వాత రథం భాగాలు వేరు చేస్తారు. నివేదికల ప్రకారం రథంలో ఎక్కువ భాగం వేలం వేయబడుతుంది. దీని భాగాల వివరాలు శ్రీ జగన్నాథ వెబ్సైట్లో ఇస్తారు. రథం చక్రం అత్యంత ఖరీదైన భాగం కాగా దీని ప్రారంభ ధర యాభై వేల రూపాయలు. రథం భాగాలను కొనుగోలు చేయాలనే ఆసక్తి గలవారు ముందుగా దరఖాస్తు చేసుకోవాలి. అంతేకాదు, వీటిని ఎవరు స్వీకరించినా వాటిని ఉపయోగించడానికి కూడా కొన్ని నియమాలున్నాయి. ఆలయ నోటిఫికేషన్ ప్రకారం చక్రాలు, ఇతర భాగాలను సురక్షితంగా ఉంచడం కొనుగోలుదారుడి బాధ్యత. వేలలో మాత్రమే కాదు, రథంలో మిగిలిన కలపను ఆలయ వంటగదికి పంపుతారు. అక్కడ దేవతలకు ప్రసాదం వండడానికి ఇంధనంగా ఉపయోగిస్తారు. ఈ ప్రసాదాన్ని ప్రతిరోజు సుమారు లక్ష మంది భక్తులకు అందజేస్తారు. ఈ ప్రసాదం తయారు చేసిన వంటగది కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. పూరిలో ఉన్న జగన్నాథ దేవాలయం కిచెన్ మెగా కిచెన్. భగవంతునికి సమర్పించేందుకు ఇక్కడ రోజు యాభై ఆరు రకాల నైవేద్యాలు తయారు చేస్తారు. నేటికి ఈ ఆహారం అంతా మట్టి కుండల్లోనే తయారు చేస్తారు.